మన రక్షకుడును ప్రియకుమారుడునైనటువంటి నజరేయుడైన యేసు నామమున మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకునుటను బట్టి ప్రభువుని ఎంతగానో నేను స్తుతిస్తూ ఉంటున్నాను. ఎందుకు ప్రార్థించాలి అనేది విషయాన్ని మనము పరిశీలన చేసినట్లయితే వాక్యము మనకి ఈ రీతిగా సెలవిస్తున్నది. యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 2వ వచనములో మనము చూచినట్లయితే, ప్రభువు నుండి మనము పొందుకొనుటకు ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు, నరహత్య చేయుదురు, మత్సరపడుదురు కానీ సంపాదించుకొనలేరు. చూచినట్లయితే వాక్యము, పొట్లాడుదురు, యుద్ధములు చేదురు గాని దేవునిని అడగనందున మీకేమీ దొరకుట లేదు అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనము దేవునిని అడిగినట్లయితే చూడండి, ఎక్కువగా మన ఆలోచనలు ఏ రీతిగా ఉన్నవనగా సహోదర ప్రేమ లేక యుద్ధములను పోరాటములు ఎక్కడి నుంచి, మనలో నుంచే బయలుదేరుతున్నాయి. మన యొక్క అవయవములో నుంచి, అవయవములో పోరాడు భోగేచ్ఛల నుంచే కదా అవన్నీ కూడా వస్తున్నవి. కాబట్టి వాటిని విడిచిపెట్టి వాటి యందు మనసుంచక ప్రభువును అడిగి మనము పొందుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ యొక్క భోగేచ్ఛలు మనలను ప్రేరేపితులు చేస్తున్నటువంటి సందర్భములో ప్రభువును అడిగి వాటిని నియంత్రించేటట్లుగా, వాటిని జయించే కృపను, శక్తిని ప్రభువు నుండి అడిగి మనము పొందుకుని వాటిని జయించవలసినటువంటి వారమై ఉంటున్నాం. తక్కువ అడిగినటువంటి వారు తక్కువగా పొందుకుంటూ ఉంటారు, ఎక్కువగా అడిగినటువంటి వారు ఎక్కువగా పొందుకుంటూ ఉంటారు. ఎందుకనగా వారి యొక్క విశ్వాస జీవితాలను బట్టి ఆ రీతిగా ప్రభువును వారు సమీపిస్తారు. సమీపించి అట్టి కృపతో వారు బలపరచబడుతూ ఉంటారు. కొందరేమో ప్రభు యొక్క బల్ల దగ్గర పక్కన కూర్చుని మరి తినడానికి ఆశపడుతూ ఉంటారు. కొందరేమో బల్ల మీద ఉన్నటువంటి కింద పడినటువంటి రొట్టె ముక్కలను తినుటనే చాలు, వాటి ద్వారానే తృప్తి పొందుతూ ఉంటారు. చూడండి, రకరకాలైనటువంటి అంటే వారి యొక్క విశ్వాస పరిమాణమును బట్టి వారు ఆ రీతిగా ప్రభువును సమీపిస్తూ పొందుకుంటూ ఉంటారు. కాబట్టి మనము తప్పక ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఆ ప్రార్థన ప్రభువును అడిగి మనకు కావలసినటువంటివి మనము పొందుకోవలసినటువంటి వారమై ఉంటున్నాం. 62వ కీర్తన 2వ వచనము ఈ రీతిగా మనకు సెలవిస్తున్నది. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు కాబట్టి సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. వచ్చి మరి నీ సన్నిధిని వెతికి నీకు మొరపెట్టి, ప్రభువుకు మొరపెట్టి ప్రార్థించి వారికి ఉన్నటువంటి కొరతలను వారు తీర్చుకుంటూ ఉంటారు. కాబట్టి అదే రీతిగా మనము ఆయనను సమీపించి మరి ప్రభు ద్వారా అట్టి కృపతో మనము బలపరచబడవలసినటువంటి వారమై ఉన్నాం. దినవృత్తాంతములు 2వ గ్రంథము 20వ అధ్యాయము, 20వ అధ్యాయములో మనము 12వ వచనము మనము చదివినట్లయితే అక్కడ ప్రార్థన కనబడుతున్నది. అనగా ప్రభువును వారు సమీపిస్తున్నారు, ప్రభువును వారు అడుగుతున్నారు. ఏమని అనగా, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసెను. చూడండి, 20వ అధ్యాయము దినవృత్తాంతములు 2వ గ్రంథము 12వ వచనము మనము చూచినట్లయితే, మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదికి వచ్చి ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఏ రీతిగా ప్రార్థన చేశారు? శిశువులతో ప్రార్థన చేస్తున్నారు. ఇంకా మనము చూచినట్లయితే భార్యలతో, యూదావారు తమ శిశువులతో, భార్యలతో, పిల్లలతో యెహోవా సన్నిధిని నిలువబడిరి. అనగా యెహోషాపాతు రాజుగా పరిపాలిస్తున్నాడు. పరిపాలన చేస్తున్నటువంటి సందర్భంలో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి మోయాబీలు, అమ్మోనీయులు వీరందరూ కూడా దండెత్తుకుని వస్తున్నటువంటి సందర్భంలో ఒక ఆపద సంభవిస్తున్నటువంటి సమయంలో 6వ వచనంలో ప్రార్థన చూస్తున్నాం. మా పితరుల దేవా యెహోవా, నీవు ఆకాశమందు దేవుడివై ఉన్నావు, అన్యజనుల రాజ్యమును ఏలువాడవు నీవే, నీవు బాహుబలము గలవాడవు, పరాక్రమము గలవాడవు, నిన్నెదిరించుటకు ఎవనికి నీ బలము చాలదు. చూడండి, ఎంత గొప్ప నిరీక్షణ విశ్వాసముతో ప్రభును వారు సమీపిస్తూ ఉంటున్నారు. ఎప్పుడైతే వారు ఆ రీతిగా ప్రార్థన చేసి ఉంటున్నారో ఆశ్చర్యకరమైనటువంటి కార్యం, అనగా వీరు యుద్ధము చేయలేదండి. వారి యుద్ధ అనగా పరిశుద్ధాలంకారములు వారు ధరించుకుని ఏం చేస్తున్నారు అనగా మరి ఆ యొక్క యుద్ధరంగం నిలబడి స్తుతిస్తూ ఉన్నారు. 21వ వచనంలో చూస్తే, యెహోవా కృప నిరంతరము నుండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. ఆశ్చర్యరీతిగా దేవుడు మాటుగాండ్రను పేర్చాడు. ఆ యొక్క శత్రువులు తమకు తామే పొడుచుకుని నాశనం అయిపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి విశ్వాస జీవితంలో మనకు కావలసినటువంటివి, మనము పొందుకోవలసినటువంటివి ఆయన కృపా సింహాసనం యొద్దకు మనము చేరి దీన మనస్కులై వినయ విధేయతలతో నీవే మాకు దిక్కు నాయన, నీవు మా పక్షమున యుద్ధము చేయమని ఎప్పుడైతే మనం ఆయనను వేడుకుంటామో తప్పక ఆయన కృప చూపు వాడై ఉన్నాడు. ఆ రీతిగా మరి ఆయనను మనం సమీపిద్దాం. ప్రార్థనలలో, ప్రార్థన ద్వారా మనము అట్టి శక్తితో నింపబడదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రభువా, మిమ్మల్ని అడిగి పొందుకోమని ప్రభా నీ వాక్యము సెలవిస్తున్నది. ఆ రీతిగా నాయన ప్రభా, మేము మిమ్మల్ని సమీపించి మా యొక్క కుటుంబాలలో ప్రభా, వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి కొరతలను ప్రభా నీ ద్వారా ప్రభా నీ యందు నిలిచి ఉండి పొందుకొనుటకు నీ కృపతో నింపి నడిపించమని, ఈ దినమంతటిలో ప్రభా నీ సన్నిధి నీ కాపుదల మా అందరి మీద మా మీద ఉంచి నడిపించమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికీ తోడై ఉండును గాక.